ఓలా ఊబర్లకు గట్టి పోటీ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. Bharat Taxi పేరుతో సహకార పద్ధతిలో ఓ సరికొత్త రైడ్ హెయిలింగ్ సర్వీస్ను అందుబాటులోకి తీసుకురానుంది. డ్రైవర్ల నుంచి ఎలాంటి కమిషన్లు వసూలు చేయకుండా కేవలం ప్రభుత్వ రుసుముతోనే ఈ సేవలు అందించింది. ప్రస్తుతం ఓలా ఊబర్ సంస్థలు డ్రైవర్ల నుంచి ప్రతి రైడ్పై 25% వరకు అధిక కమిషన్లు వసూలు చేస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా రద్దీ సమయాలు, ట్రిప్ రద్దుల పేరుతో ప్రయాణికులపై కూడా అధిక ఛార్జీల భారం మోపుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేంద్ర సహకార శాఖ, జాతీయ ఈ గవర్నెన్స్ విభాగం కలిసి భారత్ టాక్సీని రూపొందించాయి. దీనికోసం 300 కోట్ల మూలధనంతో సహకార్ టాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ విధానంలో డ్రైవర్లు కమిషన్లకు బదులుగా రోజువారీ, నెలవారీ సభ్యత్వ రుసుమును చెల్లిస్తే సరిపోతుంది. దీనివల్ల ప్రయాణ ఛార్జీలు పూర్తిగా వారికే దక్కుతాయి. పైలట్ ప్రాజెక్టుగా నవంబర్ నుంచి ఢిల్లీలో 650 క్యాబ్లతో ప్రారంభించనున్నారు. ఆ తరువాత డిసెంబర్లో ముంబై, పూణే, భోపాల్, జైపూర్ వంటి 20 నగరాలకు విస్తరించారు. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో భారత్ టాక్సీని అందుబాటులోకి తీసుకురావాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. 2030 నాటికి దేశవ్యాప్తంగా 1,00,000 మంది క్యాబ్ డ్రైవర్లను ఈ ప్లాట్ఫామ్తో అనుసంధానం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.